హలో! హాయ్ అండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. అండ్ ఇక్కడ చూసారు కదా! ఈరోజు వెదర్ అస్సలు బాలేదండి. చాలా చల్లగా పోయింది. అండ్ అలాగే వాన కూడా పడుతుంది. సో, నేను ఇక్కడ మార్నింగ్ లేసి ప్రసాదాలు, లంచు అన్నీ చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. సో, లంచు, ప్రసాదాలు అన్నీ కూడా కంప్లీట్ చేసేసి నేనైతే రెడీ అవుతున్నాను పూజ చేద్దామనేసి. అండ్ నేను ఈరోజు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా! ఈ డ్రెస్‌నైతే వేసుకుంటున్నానండి. నాకు ఈ డ్రెస్ కలర్ కాంబినేషన్ చాలా నచ్చిందండి. సో, ఇలాంటి డ్రెస్ ఉన్న కలర్ కాంబినేషన్ చాలా తక్కువగా చూసాను. యాక్చువల్లీ ఇది శారీ అండి. శారీని నేను ఇలాగ డ్రెస్ లాగా కుట్టించుకున్నాను. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్‌లో చెప్పడం మర్చిపోవద్దండి. అండ్ నేనైతే ఇక్కడ పూజ కోసం రెడీ అయ్యేసి ప్రసాదాలు అన్నీ కూడా పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడ యుఎస్ఏలో మామిడాకులు అయితే దొరకలేదండి. సో, ఉగాదికి పెట్టారు కదా! అవే పెట్టారు. సో, మ్యాంగో లీవ్స్ అన్నీ కూడా వాడిపోయాయి అనేసి తీసుకోలేదు. సో, మేము ఇంకా పూజ చేసేసుకున్నామండి నలుగురము. అండ్ నేను కిట్టు సాంగ్ కూడా పాడాము. సో, రాముల వారి సాంగ్స్ కూడా పాడాము. అండ్ తర్వాత ఇంకా లంచ్ తినేసి కాసేపు రెస్ట్ తీసుకునేసి ఈవినింగ్ టెంపుల్కి అయితే మేము వచ్చామండి. ఇక్కడ మేము లక్ష్మీ గణపతి టెంపుల్కి అయితే వచ్చామండి. సో, అక్కడ ఇంకా కళ్యాణం కూడా చేస్తున్నారు. సో, కాసేపు కూర్చునేసి ఇంకా వచ్చేదారిలో టీ తాగుదామా వద్దా అనేసి థింక్ చేసేసి ఫైనల్గా టీ కూడా తాగేసి ఇంకా హౌస్కి అయితే వచ్చేసామండి. లాస్ట్ వీక్ పిల్లలు బర్త్డే పార్టీకి వెళ్ళారు. రిటర్న్ గిఫ్ట్ మాత్రం ఓపెన్ చేయలేదు. సో, ఇంకా ఓపెన్ చేశారు. ఈ రిటర్న్ గిఫ్ట్స్ కొద్దిగా కొత్తగా అనిపించాయండి. సో, మీరు శ్రీరామనవమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.